హాయ్ అండి, Duvvada Srinivas ఈయన తెలుసు కదా మీకు?
హాయ్ అండి. తెలుసండి.
ఈయన దేనికి ప్రసిద్ధి అంటారు?
బూతులు ఒకటండి, ఒకటి వైసీపీలో ఆయన వైసీపీ సంబంధించిన నేతే కదా, టెక్కలి నుంచి పోటీ చేసిన అభ్యర్థి కదా, ఓడిపోయిన అభ్యర్థి కదా.
బండబూతులు. ఎస్, ఓడిపోయాడు.
వైసీపీలో ఏ వ్యక్తులు దేనికి ఫేమస్ అనుకుంటున్నారు? అసలు వైసీపీ పార్టీ దేనికి ఫేమస్ అండి? కొత్తగా రాష్ట్ర ప్రజలు తెలియదు అంటారా? ఈరోజు ఎన్నో భాగవతాలు ఉన్నాయి, శతకోటి లింగంలో బోల్ లింగం లాగా ఏదో చేసి ఉంటాడు. మళ్ళీ అది ఇప్పుడు మళ్ళీ డిస్కస్ చేసుకోవాలి, మనకి తప్పదు కదండి. ఇంకా రాష్ట్రంలో ఉన్నారు.
మొన్న ఎన్నికలకు ముందు ఈయనకేమో వైసీపీ టికెట్ ఇచ్చారు ఎమ్మెల్యేగా, ఓడిపోయాడు. ఇప్పుడు ఆ టికెట్ ఇచ్చినప్పుడు ఆయన భార్య, స్వతహాగా ఆయన సొంత భార్య, నా మొగుడు ఒక పెద్ద సన్నాసి, ఆడికి సీట్ ఇస్తే మాత్రం ఇక్కడ వైసీపీ ఖచ్చితంగా ఓడిపోద్ది, ఇవ్వద్దని చెప్పారు జగన్ గారికి.
అవునండి.
అయినా కూడా జగన్ గారు ఆడికే ఇచ్చారు. ఆవిడ ఆడికి సీట్ ఇచ్చిన తర్వాత ఆవిడ ఇండిపెండెంట్గా భర్త మీదే పోటీ చేశారు. దాదాపు మొగుడితో సమానంగా ఓట్లు తెచ్చుకున్నారు ఆవిడ, మొగుడితో సమానంగా.
ఓకే,
అక్కడ టీడీపీ గెలిచింది భారీ మెజార్టీతో, అరవై వేలు దగ్గర దగ్గర మెజార్టీతో గెలవటం జరిగింది.
అవునండి, మెజారిటీ, అవును అవును,
కానీ వాడు ఎంత నీచుడు అనేది వాడి భాష, వాడి సంస్కారం చూపిస్తాను, ఒకసారి వినండి. Pawan Kalyan గారిని నోటుకొచ్చినట్టు బండబూతులు తిట్టాడు వీడు.
ఓకే,
Pawan Kalyan గారు ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటారు దాన్ని, కొట్టడం జరిగింది Pawan Kalyan గారు.
అవునండి,
ఈడి పనికి మాలినోడు Pawan Kalyan గారిని అప్పుడు ఎలా మాట్లాడాడు, ఈ రోజు Pawan Kalyan గారికి వీడు కనబడితే ఈయన ఏం చేస్తారో, జన సైనికులకి వీడు కనుక దొరికాడంటే వీడు ఏమైపోతాడో, వీడు వాళ్ళ ఊర్లో కనపడట్లే ఇప్పుడు. వాడి వీడియో ఒకసారి ప్లే చేస్తున్నా వినండి.
ఓకే
పీకే అంటే పిచ్చి నా కొడక. మా స్ట్రెంగ్త్ ఏంటో చూద్దు గాని నీకు ఒక్క సవాలు చెప్తున్నాను. నా కొడక దమ్ముంటే రింగులోకి నువ్వు నేనే వెళ్తాం. ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి పడేస్తాను. ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి కొట్టి పడేస్తాను. ఎవడకర్రా నీ పిచ్చి నా కొడుకులు చూస్తుంటారు, మా లక్షలాది కోట్లాది మంది జనం కూడా చూస్తుంటారు. దమ్ముందా? రింగులోకి వద్దామా? అందరం దగ్గర నేను వస్తాను, నేనొక్కటే వస్తాను. దమ్ముంటే.
చూడండి, రింగులోకి రారా, ఒక్క దెబ్బకి నాటు నాకౌట్ చేసి చంపేస్తాను అని స్పష్టంగా అన్నాడు Pawan Kalyan. ఇది నిజంగా రింగులోకి రమ్మనండి Pawan Kalyan అక్కర్లా, జన సైనికులు ఈయన్ని మొత్తం అందరూ కలిపి పీక మీద కాలేసి తొక్కేస్తారు ఈయన్ని. ఇక వీడు చచ్చిపోతాడో బతుకుతాడో ఇక ఆడికే తెలుస్తుంది అప్పుడు. అందరూ కలిపి జన సైనికులు తొక్కి పారేస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఈడే కనుక Pawan Kalyan గారికి Pawan Kalyan గారికి దొరికితే ఈడి బతికి ఏమైపోతుంది అంటారు?
ఒక్కటి గుర్తుంచుకోవాలి, అసలు ఆ వ్యక్తి గురించి మాట్లాడి మన స్థాయిని మనం తగ్గించుకోవాల్సిన అవసరం అనేది లేదని చెప్పుకోవాలి ముందుగా.
ఎస్,
అసలు ఏం అర్హత ఉంది అతనికి? రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆయన రాజకీయ మాటలు చూస్తుంటే ఈరోజు ఎవరన్నా స్వాగతించే విధంగా ఉంది. ఈరోజు ఒక్కటి గమనించుకోవాలి, ఏమన్నా ఉదాహరణ తీసుకునే ముందు Pawan Kalyan గారి వ్యాఖ్యల కంటే ముందు ఇతను తీసుకుంటే అంటే ఈరోజు గతంలో ఏడ్చిన పరిస్థితి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి లేకపోతే నేను లేను, అతనికి ఎమ్మెల్సీ ఇచ్చారండి.
అవును
అటువంటి వాళ్ళని చట్టసభలు పంపించాడు ఈరోజు.
అవును
ఏ విధంగా యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఈరోజు పార్టీ అలా అంటది ఇలా అంటది. వైసీపీలో మీరు గమనిస్తే వైసీపీ పార్టీకి సంబంధించి ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యులు ఆదరించలేదు.
రాష్ట్ర ప్రజలు కూడా ఆదరించారు. దానికి రెండు మూడు ఉదాహరణలు చూసుకుంటే మనం మొదటగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే వాళ్ళ తల్లి విజయమ్మ గారు, చెల్లి షర్మిలమ్మ గారు పక్కన పెట్టడం జరిగింది. ambati rambabu స్టేట్ ఫేమస్, ఎందుకు కూడా తెలుసు, అరగంట అరగంట అని చెప్పేసి. ఆ అంబటి రాంబాబుని వాళ్ళ కూతురు వాళ్ళ కోడలు పక్కన పెట్టలేదంటారా? ముద్రగడ సంబంధించి వాళ్ళ కూతురు వాళ్ళ కొడుకు అల్లుడు పక్కన పెట్టలేదంటారా? ఇలా ప్రతి ఒక్కరి కుటుంబంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు నెట్టేస్తే ఏం చూసుకుని ఏ మొహం పెట్టుకుని వాళ్ళు మళ్ళీ జనాల్లోకి వచ్చారని ఈరోజు.
ఎస్,
అందుకే తగిన విధంగా జనాలు బుద్ధి చెప్పారు ఈరోజు. ఈరోజు Duvvada Srinivas ఎవరైతే ఉన్నారో ఆయన చరిత్ర చూసుకుంటే ఈరోజు సొంత భార్య చీకొట్టి నిజంగా కుటుంబ ఏదైతే నేపథ్యం ఉందో వ్యక్తిగతంగా ఆడవాళ్ళని విమర్శించే రాజకీయం మనకు అవసరం లేదండి. ఎందుకంటే ఆవిడ రాజకీయంలోకి వచ్చి పోటీ చేసింది కాబట్టి ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం ఈరోజు. నిజంగా ఆవిడ ఇంట్లో ఉన్న మహిళల్ని మేము మాట్లాడాము, ఎవరు కూడా మాట్లాడరు ఈరోజు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కుటుంబ రాజకీయాలను విమర్శించే రాజకీయాలు ఎంకరేజ్ చేయదు. ఈ వ్యక్తి గురించి చూసుకుంటే వాళ్ళ స్వయాన భార్య గారు బయటకు వచ్చి రోజు రాజకీయాల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసి ఈయనకు వ్యతిరేకంగా అంటే ఏ స్థాయిలో విమర్శలు ఉన్నాయని ఆయన మీద సొంత భార్య వచ్చిందంటే ఈరోజు ఆయనతో సమానంగా ఓట్లు అవడం జరిగింది. ఈరోజు ఇటువంటి వ్యక్తి వచ్చే రోజు Pawan Kalyan మాట్లాడే పరిస్థితి, Pawan Kalyan భార్యలను విమర్శించే పరిస్థితి, Pawan Kalyan గారి భార్యలు ఎప్పుడైనా కూడా రాజకీయాల్లోకి వచ్చి అసలు బయటకు ఎవరో కూడా తెలుసు. ఈరోజు ఇటువంటి వెధవలు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి భ్రష్టు పట్టించడానికి, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడానికి చేసిన కార్యక్రమంలో భాగంగా వీళ్ళందరినీ రాష్ట్రాన్ని ప్రజల మీద వదిలాడు. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులే చిత్కరించారు. ఈరోజు Pawan Kalyan ఏదో మాట్లాడుతున్నాడు రింగులోకి రమ్మనండి అని చెప్పేసి. ఈరోజు ఆయన ఏదైతే ఉన్నాడో అసలు ఆ మనిషి పక్క నియోజకవర్గంలో వాళ్ళ ఊర్లో కూడా చాలా మంది తెలియదు అంటున్నారు. ఈరోజు స్థానికంగానే తెలియదు అంటున్నారు.
అవును.
అలాంటోడు Pawan Kalyan గారిని విమర్శించే స్థాయి అంటారు. ఈరోజు వాళ్ళ ఊర్లో ఆయన ఏదైతే గ్రామం ఉందో ఆయన ఇంటి పక్కన జన సైనికులు ఒక్కటి చాలు. ఆయన పర్సనాలిటీ ఏమైనా ఉందా ఈరోజు అసలుకి? ఏ విధంగా రాజకీయాలు అంటే
ఇప్పుడు ఆడి ఇంట్లో లేడాడు, వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంట్లో లేడాడు.
ఈరోజు రాష్ట్రం వదిలిపెట్టుకోవడానికి వార్తలు వస్తూ ఉన్నాయి, వాస్తవంలో తెలియలేదు, అడ్రస్ లేదు ఈరోజు. మరి మరి రింగులోకి రావాలి కదా ఈరోజు, రింగులోకి దాని మీ ఇంట్లోకి నువ్వు రా ముందు అసలుకి ఈరోజు ధైర్యం ఉంటే ఈరోజు రాష్ట్ర రాజకీయాల్ని రింగులోకి రా ఏంటండి ఈరోజు రాజకీయం అంటే ఏ విధంగా చేయకు హుందాపరమైన రాజకీయాలు చేయాలి. ఈరోజు రింగులోకి రా కొడతా వీధి రౌడీనా రాజకీయ నాయకుడు ఈరోజు? అట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చేది ఈరోజు ఆయన బౌన్సర్స్ పక్కన నిలబడగలుగుతాడా? ముందు Pawan Kalyan దాకా దీనికి ముందు ఆయన వాళ్ళ గ్రామంలో ఉండే జన సైనికులు దాటుకుని బయటికి రమ్మనండి.
ఎస్
ముందు ధైర్యం దమ్ము ఉంటే ఈరోజు ఏదో కెమెరా పెడితే ప్రతి తోడు మాట్లాడడం. ఈరోజు ఏదో మేము చిన్న స్థాయి వ్యక్తులు అయినప్పటికి కూడా అసలు ఆయన ఆయన గురించి మాట్లాడి మే స్థాయి తగ్గించుకున్న పరిస్థితి వస్తుంది ఈరోజు.
ఎస్ ఎస్
మాలాంటి వాళ్ళతో కూడా తెప్పించుకుంటూ ఉన్నాడంటే ఆయన స్థాయి ఏ విధంగా దిగజారిపోతుంది? అసలు స్థాయి అనేది లేదు ఈరోజు.
ఎస్
దిగజారిపోవాలంటే ముందు ఉండాలి స్థాయి.
అవును.
లేనుడి గురించి ఏం మాట్లాడుకుంటాం ఈరోజు?
ఎస్
రాజకీయాల్లో కమెడీ అని చెప్పేసి అంటూ ఉన్నారు ఈరోజు.
అవును.
ఏం ప్రజలకు మంచి చేశాడా? ఎమ్మెల్సీ ఉన్నాడు, చట్టసభలో దేని గురించి అన్న మాట్లాడాడు ఈరోజు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి భజన, ప్రతిపక్షాలను విమర్శించడం, అర్థవంతమైన విమర్శలు ఈరోజు ఎందుకు అంటా ఉన్నాడు ఈరోజు Pawan Kalyan గారిని? ఎందుకు అంటున్నాడు? కారణం చెప్పాలి కదా. ఈరోజు కొడతానని చెప్తున్నాడు, ప్రజాస్వామ్యంలో అదే నువ్వు చేసేది కొడతా అంటున్నాడా? ఆయన బౌన్సర్స్ కొడుతూ నువ్వు బతకగలవు ఈరోజు? ముందు బయటకు వచ్చి మాట్లాడు. ఈ రోజు రా బయటికి అంటే ఓటమిని కూడా తీసుకోలేరు. ఆయన ఈరోజు రాష్ట్ర రాజకీయ చరిత్రలో లేని విధంగా twenty one out of twenty one చిన్న పార్టీ పెద్ద పార్టీ ఇవన్నీ పక్కన పెట్టినప్పటికి కూడా రెండుకు రెండు ఎంపీ స్థానంలో పోటీ చేసి వంద శాతం స్ట్రైక్ రేట్తో ఉన్నాడు ఈరోజు. మీ పార్టీ నీ మొహం ఎక్కడ పెట్టుకుంటావు ఈరోజు? మాట్లాడే ధైర్యం చాలుద్దా నీకు? అధికారం చూసి ఎగిరెగిరి పడకూడదు ఈరోజు. అధికారం శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం. ఈరోజు ప్రజానాయకుడిగా Pawan Kalyan గారు చట్టసభలో అడుగు పెడతా ఉన్నారు. ఈరోజు నువ్వు అడ్రస్ లేకుండా గల్లంతయ్యావు.
మరో విషయం అండి, ముఖ్యంగా Pawan Kalyan గారు గత జగన్మోహన్ రెడ్డి గారి పా జగన్మోహన్ రెడ్డి పాలనలో చనిపోయిన కౌలు రైతులు, ఆత్మహత్యలు చేసుకున్న కౌలు రైతులందరికీ Pawan Kalyan గారు సినిమాలు చేసి సంపాదించుకున్న సొంత డబ్బుతోటి ఒక్కొక్క రైతుకి ఊరూరు తిరిగి లక్ష రూపాయలు ఇవ్వటం జరిగింది. ఆయన ఆయన డబ్బంతా ఆయన పేదలకు పంచిపెట్టారు. ఇప్పుడు ఆయన తీసుకున్న మంత్రుల శాఖల్లో అవినీతి చూసి, డబ్బు లేకపోవటం చూసి, ఖజానా ఖాళీగా ఉండటం చూసి నేను ఒక్క రూపాయి కూడా జీతం లేకుండా పనిచేస్తానని చెప్పి ఒక మాట చెప్పారు. మళ్ళీ అసలు నేను ఈ శాఖలన్నింటినీ చక్కబెట్టుకోవాలి, అన్ని అస్తవ్యస్తం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఒక మూడు నెలలు పూర్తిగా నేను ఇదే పని మీద ఉంటాను, మూడు నెలలు అసలు సినిమాలకి రానని చెప్పి ఆయన నిర్మాతలకు కూడా చెప్పేశారు, సినిమాల్లో నటించిన ఒక త్రీ మంత్స్ వరకు అని, నైంటీ డేస్. అటువంటి Pawan Kalyan గారికి ఈడి ఎదవ ఈడు టెక్కలిలో కానీ ఆ సరౌండింగ్ శ్రీకాకుళం జిల్లాల్లో కానీ వందల ఎకరాలు దోపిడీ చేసుకుని కబ్జాలు చేసేసి వేల కోట్లు దోచుకున్న ఈ దువ్వాడ శ్రీనివాస్ గారికి అసలు పోలిక ఉందంటారా?
ఒక్కటి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా మాట్లాడాలనుకుంటే వీళ్ళందరూ సోకాల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఒకటే మాట అంటుండేవాళ్ళు ఎప్పుడైనా. ఏం మాట్లాడడం చేతగాక మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి చిటికెన వేలు మీద కూడా ఇంటికి కూడా కదల్చరని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
అవును, ఏంటి పీకలేరు అన్నారు.
రోజా కానీ ఇంటికి పీకలేరు, కదల్చలేరు, ఆయన ఏమి చేయలేరు, ఎంతోమంది నమ్మటం ప్రతి ఒక్కరూ మాట్లాడారు.
అవును,
వాస్తవం చూసుకుంటే ఈరోజు ఈ దువ్వాడ శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో Pawan Kalyan కాలిగోటికి గుర్తుంచుకోవాలి, మెన్షన్ this point, చేతికి కూడా కాదు కాలిగోటి మట్టికి కూడా సమానం కాడు. ఎక్కడ పోలిక ఎక్కడండి ఈరోజు? నిజంగా జీవితాన్ని త్యాగం చేసి సొంత జీవితాన్ని వదిలిపెట్టి ఈరోజు ప్రజాసేవకి చెప్పింది చేసి చూపిస్తున్నారు. ఈరోజు డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం కదా, సినిమాలు త్యాగం చేసిన మాట వాస్తవం కదా, సొంత జీవితాన్ని త్యాగం చేసిన మాట వాస్తవం కదా, కుటుంబాన్ని కూడా వదిలేసి వీళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఈరోజు జనాల్లోకి వచ్చి డబ్బు దోచుకోవడానికి వచ్చారు, ఈయన జనాల్లోకి డబ్బు పెట్టడానికి వచ్చారు, వాళ్ళకి సేవ చేయడానికి. ఎంత పోలిక ఉంది ఈరోజు? అసలు పోలిక మాట్లాడడానికి కూడా అర్హత లేదు ఈరోజు.
ఎస్. ఆవిడ ఈ దువ్వాడ సీనుగాడి సొంత భార్య ఆవిడే బయటకు వచ్చి Pawan Kalyan గారి భార్యల గురించి మాట్లాడుతున్నావురా సన్నాసి, నువ్వు ఇంట్లో చేస్తున్న తతంగం ఏంట్రా, నేను నీకు విడాకులు ఎందుకు ఇచ్చానురా అని కూడా ప్రశ్నించారు ఆవిడ మీడియా ముఖంగా.
అసలుకి అసలు వ్యక్తిగత జీవితం లాగా దేనికండి? పట్టుమని పది రూపాయలు ఇచ్చిన పాపం వేరే. ఇప్పుడు మాట్లాడే ముందు ఈరోజు కోట్ల రూపాయలు దారాలంగా ఇచ్చేశాడు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాడు. ఏది అధికారం లేకపోయినప్పటికి కూడా ఈరోజు అధికారం ఉన్నప్పుడు అసలు దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి ఏదో అధికారం వచ్చాక రెండు మూడు సార్లు ప్రెస్ మీట్లు పెట్టి ఆ ప్రతిపక్ష నాయకులను విమర్శించి ఏదో ఆ కొద్ది గొప్ప ప్రజలు కొంతమందికైనా తెలిసారు కానీ లేకపోతే ఎవడో కూడా తెలియదండి ఈరోజు.
ఎస్
Pawan Kalyan కూడా Pawan Kalyan గారు కూడా మంచి పనులు చేసి ప్రజలు తెలిసాడు ఈరోజు. వీళ్ళలాగా విమర్శించి కాదు, మంచి పనులు చేసి ప్రజల్లోకి వచ్చిన వాళ్ళకును తిట్లు ద్వారా బూతుల ద్వారా జనాల్లోకి వచ్చిన వాళ్ళకి ఎంత తేడా ఉంటుంది అసలుకి. అసలు పోలిక పెట్టడం మనతో పోతుంది మొదటగా, అటువంటి వాళ్ళని మాట్లాడడం మనతో పోతుంది ఈరోజు. వీళ్ళ రాజకీయ భవిష్యత్తు శూన్యం, అసలు గతం కూడా లేదండి వీళ్ళకి, రాజకీయ గతం లేదు, భవిష్యత్తు కూడా లేదు ఈరోజు. అప్పుడు ఏదో గాలికి వచ్చారు, అలాగలాగా కొట్టుకున్నారు గాలిలో, ఇప్పుడు మొత్తం గాలి పోయింది, తుఫాన్లో మొత్తం ఎగిరిపోయారు ఈరోజు.
ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు అంతటి మహానాయకుడే Pawan Kalyan గారిని షేక్ హ్యాండ్ ఇచ్చి హక్ చేసుకుంటారు, ఆయన ఆలింగనం చేసుకుంటారు. మోడీ గారు లాంటి దేశ నాయకుడు ఆయన Pawan Kalyan భుజం మీద చెయ్యేసి ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన అభినందిస్తూ ఉంటారు. వీడు మాత్రం చేపల బజార్లో చేపలు అమ్ముకునే వాళ్ళలాగా వీడు చాలా నీచమైన భాష, చాలా నీచమైన చేష్టలు చేస్తూ ఉంటాడు వీడు. ఏం చెప్తారు?
ఒక్కటండి, దీనికి రెండు మూడు సామెతలు ఉన్నాయి. పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ విలువ అంటారు. ఎన్ని పందులు రాజకీయాల్లో ఉండే పందులు అని చెప్పి చెప్పుకోవాలి వీళ్ళందరినీ కూడా.
ఎస్
అసలు Pawan Kalyan గారి స్థాయి ఏంటి ఈరోజు? ఏదైతే తను చేసే కార్యక్రమాలు ఉన్నాయో అవే ఆయన యొక్క దార్శనికత ఏంటి, ఆయనలో మంచితనం ఏంటి, సేవతనం నిరూపిస్తూ ఉన్నాయి ఈరోజు. వాళ్ళు చేసే కార్యక్రమాలు బట్టించి వాళ్ళు ఏంటో చూపెడతారు ఈరోజు. అంత మంది అభిమానులు ఎందుకున్నారు ఆయనకి? మొదటగా Pawan Kalyan గారికి ఎందుకు అభిమానులు ఉన్నారు?
ఎస్
ఏదో సినిమాలు చేయబట్టే? సినిమాలకు అతీతంగా ఆయన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సినిమాలకు అతీతంగా ఒక సమాజం పట్ల ఆయనకున్న సేవా దృక్పథం ఇవన్నీ చూసి ఫ్యాన్స్ అయ్యారు ఈరోజు.
ఎస్
సొంత డబ్బు ఖర్చు పెట్టినందుకు అనుక్షణం ప్రజల కోసం ఉన్నారు ఈరోజు. ఓ పక్క రా సినిమా జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని అన్నీ కలిపి పట్టుకొస్తున్నారు ఈరోజు. వీళ్ళు సొంత కుటుంబ జీవితం లాక్కలేకపోయారు. వీళ్ళ మాట్లాడేది ఈరోజు ప్రధానమంత్రి గారు సైతం Pawan Kalyan గారు ఏంటో తెలిసింది ఈరోజు. ఈరోజు దేశవ్యాప్తంగా పార్లమెంటు స్థాయిగా Pawan Kalyan వ్యక్తి వ్యక్తి కాదు తుఫాన్ అని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆత్మీయంగా, లోకేష్ గారు వీళ్ళంతా కూడా ఒక మంచి కుటుంబ వాతావరణంతో చాలా సన్నిహితంగా ఉన్నారు. కేవలం ప్రజల కోసం, రాష్ట్ర హితం కోసం. వీళ్ళు అసలు వీళ్ళ ఏమేంటి అసలుకి రాజకీయాల్లో వీళ్ళు వచ్చినటువంటి పర్పస్ ఏంటి, ఈరోజు వాళ్ళు చేస్తా ఉన్నది ఏంటి?
సో ఇటువంటి మాటలు మాట్లాడిన Duvvada Srinivasని Pawan Kalyan గారు ఖచ్చితంగా జైల్లో పెట్టే పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు. ఎందుకంటే నిన్న చూసాం, ఆయన ఒకప్పుడు వార్నింగ్ ఇచ్చారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నీ అక్రమాలు నీ బతుకంతా నాకు తెలిసింది, మొత్తం ఆరా తీసాను, వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి, నిన్ను ఖచ్చితంగా జైల్లో పెడతానని అన్న మాట ప్రకారం నిన్న ఆయన్ని జైల్లో పెట్టారు, అదే అరెస్ట్ చేశారు కాకినాడలో.
అది యాక్చువల్గా అది ఒకటి గుర్తుంచుకోవాలండి. ఇవన్నీ కూడా ఇంకా Pawan Kalyan గారు కానీ, ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, వీళ్ళంతా ఇంకా కాన్సన్ట్రేషన్ చేయలేదండి. ఇంకా ఇంకా లోకేష్ గారు ఇది చంద్రబాబు Pawan Kalyan గారు ద్వారంపూడి మీద ఇంకా కాన్సన్ట్రేషన్ చేయలే.
చేయలేదు, ఇంకా చేయలే. ఎస్ ఎస్
ఆయన ఎక్కడ ఖాళీగా ఉన్నారు? ఈ జనాలందరూ ఏదో అంటున్నారు Pawan Kalyan చెప్పినట్టే చేశారు. Pawan Kalyan గారు చేయలేదు, ఆయన చేస్తే ఆ విధంగా ఉండదు. ప్రభుత్వం అక్కడ స్థానిక ఎవరైతే ప్రజలు ఉన్నారో, ఇన్నాళ్ళు మగ్గిపోయి ఉన్నారో వాళ్ళు అధికారుల దృష్టికి వచ్చారు. అప్పుడు అక్కడ పనిచేసింది ఎవరంటే అధికారులు. ఇంకా Pawan Kalyan గారు ఇంకా ప్రత్యేక చొరవ తీసుకొని ఆయన మీద చేసిన వ్యాఖ్యలకు గాను వాటికి సంబంధించి ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఆయన మీద చర్యలు తీసుకుంటే దానికి ఇంకా రెట్టింపు ఉంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారంపూడి గారిని అప్పుడు ఇంకా అధికారులు పాత్రలు దిగారు, ఇప్పుడు జన సైనికులు తిరిగి తిరిగి కొడతారు. ఇంకా ఆ కార్యక్రమాలు జరగలేదు కదా.
అంటే నిన్న ద్వారంపూడికి ఇంతకాలం అడుగులకి మడుగులు వస్తున్న పోలీసు వాళ్లే నిన్న ఈడ్చి పారేశాడు ద్వారంపూడిని, నడి రోడ్డు మీద ఈడ్చుకుంటా తీసుకెళ్లారు,
ఈ ఈ నడి రోడ్ల మీద ఈడ్చుకుంటూ వాడిని ఆ కార్యకర్తలు మొత్తం లాక్కుంటూ వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
ఇంకా జన సైనికులు ఇంకా ఏడవలేదు అక్కడ.
ఎస్
జన సైనికులు ఏడవలా, ఇంకా ఎవరైతే చట్టపరంగా కేసులు ఇంకా బుక్ అవ్వాలా. అది ఏంటి చిన్న అక్రమ నిర్మాణం, ఆయన చేసిన అనేక కుంభకోణాల్లో ఒక చిన్నది, ఒక పావు భాగం కూడా ఉండదు.
ఎస్ ఎస్
దాంట్లోనే ఈ విధంగా ఉందంటే రిజల్ట్. ఇంకా భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ద్వారంపూడి గారు ఒకసారి ఆలోచించుకోవాలి.
పదకొండు వేల కోట్ల బియ్యం సౌత్ ఆఫ్రికా దేశాలకి ఎక్స్పోర్ట్ చేసిన భయంకరమైన కేసు కూడా ఆయన మీద సిఐడి విచారణ జరుగుతుంది ఇప్పుడు.
బియ్యం సంబంధించి ఏంటి, మహిళలకు సంబంధించి ఏంటి, వీర జరుగుతూ ఉంది, అదే ముందు ముందు రాబోతుంది. జనసేనకు సంబంధించిన వీర మహిళల్ని దుర్భాషలు ఆడించలేదంటారా, బూతులు తిట్టించలేదంటారా, కొట్టించలేదంటారా వాళ్ళని?
Yes yes yes
Pawan Kalyan గారి కాకినాడ పర్యటన సంబంధించి ఇవన్నీ ఎలా మర్చిపోతారండి ఈరోజు? అవన్నీ ప్రజలకు ఇబ్బందులు పెట్టేది ఒక పార్టీకి చెందిన వ్యక్తులు కాదు. ఈరోజు వ్యక్తిగత కక్షకి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan గారు వీళ్ళు ఎంకరేజ్ చేయరు. ఈరోజు ఇంతవరకు జరిగిన మాట కూడా లేదు. కానీ ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకోరు. ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజలే ముఖ్యం, వాళ్ళ వాళ్ళ బాగు కోసం కదా వీళ్ళు ఎంత త్యాగం చేసేది.
yes yes yes
అటువంటి ప్రజల్ని ఇబ్బంది పెడితే ఎవరు ఊరుకుంటారండి ఈరోజు?
yes
Telugu Desam కార్యకర్తలైనా, జనసేన వీర మహిళలు, జన సైనికులు అందరూ ప్రజలు. At the same time వీళ్ళందరూ రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర భవిష్యత్తు.
yes
ఒక ఏదైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మీదకొచ్చి కొడతా ఉంటే, తలకాయలు బల కొడతా ఎంతవరకు ఊరుకోవాలి ఈరోజు?
yes
అటువంటి చెడుని సమాజంలో తీసుకోకపోతే రాష్ట్రం బాగుపడదండి ఈరోజు. దానికి అనుగుణంగా చర్యలు ఉంటాయి అందుకని చెప్పేసి
ఎస్ అండి, ఈ Duvvada Srinivas లాంటి వాళ్ళ అందరికీ ముందు రోజు చాలా గడ్డు రోజులు ముందున్నాయని, అందుకనే వీళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రవర్తన తెలుసుకునే వాళ్ళ ప్రవర్తన వాళ్ళకి తెలుసు కాబట్టి ఎవరి కాళ్ళు ఇళ్లలో లేకుండా అడ్రస్ లేకుండా మారువేషాల్లో తిరుగుతున్నారు, పారిపోయి ఎక్కడెక్కడో బతుకుతున్నారు. వీళ్ళు ఎప్పుడు కనిపించినా కూడా ఈడ్చుకొచ్చి లోపలేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇట్లాంటి దుర్మార్గులందరినీ శిక్షించాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. చూద్దామండి ముందు రోజుల్లో దువ్వాడిగాడి పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దామండి.
ఖచ్చితంగా.
ఓకే అండి.
ధన్యవాదాలు.